ఈ ఏడాదికి మున్సిపల్ శాఖ రూపొందించిన బడ్జెట్ను చైర్మన్ ఆనంద్ గౌడ్ ప్రవేశపెట్టగా కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది. అయితే సమస్యలపై చర్చించేందుకు లంచ్ బ్రేక్ తర్వాత సాధారణ సమావేశమైన కౌన్సిల్ పట్టణంలో నెలకొన్న సమస్యలపై నిలదీతకు దిగారు. వాటిని వెంటనే పరిష్కరించి పట్టణవాసులకు ఇబ్బందులు లేకుండా చూడాలని వారంతా డిమాండ్ చేశారు. పట్టణంలో నెలకొన్న ప్రధాన సమస్యల్ని ముందుగా పరిష్కరించాలని కౌన్సిల్ డిమాండ్ చేసింది. అయితే వాటిలో శివశక్తి నగర్ దగ్గరున్న ప్రధాన రహదారి మరమ్మతుల ఆలస్యం అవుతున్న దృష్ట్యా నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయని వెంటనే ఆ పనులు పూర్తి చేసి ప్రమాదాలు జరగకుండా కృషి చేద్దామన్నారు. అదేవిధంగా పట్టణంలోని పలు వార్డుల్లో ఆగిపోయిన అభివృద్ధి పనులకు సైతం వెంటనే సహకరించవలసిందిగా కౌన్సిల్ నేతలు విజ్ఞప్తి చేశారు. ఇక మాజీ నేత హయాంలో మాదిరి కాకుండా ఈసారి కౌన్సిల్లో ప్రతి కౌన్సిలర్ స్వేచ్ఛగా వారు ఎదుర్కొంటున్న సమస్యలపై కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చారు. వాటిని వెంటనే పరిష్కరించవలసిందిగా వారంతా విజ్ఞప్తి చేశారు.
क्यों बोलते हो, लोग सो नहीं सकते वहां पे। और, और चेयरमैन साहब के वार्ड में भी जाता साहब उधर पर ये पूरे लोग इतने परेशान रहते हैं। लिहाजा आप लोगों से मैं रिक्वेस्ट ये कर रहा हूँ कि वो ड्रेन को कम से कम जल्द से जल्द वो कंप्लीट कराए तो अच्छा रहा। क्यों हुआ साहब ये, अगर वो थोड़ा शिल्पाराम में और उधर उधर पैसा अगर डाइवर्ट नहीं करते तो इधर मेरा नाला कंप्लीट होता था, उधर नाला कंप्लीट नहीं हुआ और उधर वो काम ये नहीं हुए, तो लिहाजा उधर नाला अगर कंप्लीट हो जाता मेरा तो पूरे लोग आज सुकून से सोते थे वहां से। वो एक चीज से बहुत परेशान है वहां पे। लिहाजा आप लोगों से मैं अददन गुजारिश करूं कि आप लोग एक बार दौरा करो सर, मैं भी साथ रहता हूँ, बताता हूँ कि आधा नाला बन के ये हो गया। दूसरी चीज साहब और एक क्या है, मैं फोर्टीन से जब से जीत के मैं आया फर्स्ट टाइम, जब से रिक्वेस्ट कर रहा हूँ कि वो एक <clears throat> रामाबोली में वॉलीबॉल प्लेयर्स नेशनल लेवल के हैं साहब, वहां पे नेशनल को जाके इंडिया को भी कोचिंग बैंक जाके आया, वॉलीबॉल ग्राउंड के लिए मुसलसल पूछ रहा हूं तो अब तक उसका नहीं हुआ कोई, खाली आए देखे वही बात हुई, <clears throat> तुम्हारे खाना को मैं खुश कर दूं, मैं तुम्हारा खाना खुश की बात हुई। तो लिहाजा मैं आप लोगों से मैं ये बोल रहा हूँ अददन कि वॉलीबॉल ग्राउंड वहां पे होना जरूरी है साहब, या आप शिल्पाराम के अंदर भी अगर फेटलाइट लगा के, इसलिए कि मैं भी वॉलीबॉल प्लेयर हूँ और हमारे हनीफ साहब भी यहाँ पे जो है सेक्रेटरी वॉलीबॉल के, उन्होंने भी बहुत ही अच्छे ये है साहब उनका। लिहाजा।
ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే టౌన్ ప్లానింగ్ సెక్షన్లో ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. ఫోన్ చేసినా నేను రెండు కంప్లైంట్లు ఇచ్చిన టూ మంత్స్ అవుతుంది, దానిలో ఎలాంటి యాక్షన్ లేదు. సరే గతంలో అంటే అన్న చెప్పిండు అని ఒకరు ఫోన్ చేస్తే చెప్తుండ్రి, తమ్ముడు చెప్పిండు అని ఒకరు చెప్తుండ్రి ఆఫీస్కి ఫోన్ చేస్తే. ఇప్పుడు పా పాలన పాలకులు మారినరు, పాలన మారలేదు. కాబట్టి అధికారులు కూడా మారాలి పాలనతో పాటు. ముఖ్యంగా నేను కోరుకున్నది అది ఒక్కటే. ఇక టౌన్ ప్లానింగ్ సెక్షన్లో ఎవరంతా వాళ్ళే బాసులు, ఏది పట్టించుకోరు. నేను విత్ ప్రూఫ్స్తో నా వార్డులో మహిళా అది ఏది బంజరితోటి బంజరితోటి ఇది మున్సిపల్ ల్యాండ్ అని కాపీ పెట్టి ఇచ్చిన కంప్లైంట్ ఇంతవరకు యాక్షన్ లేదు. ఆడ మహిళా సంఘం కట్టిపోయాలనుకున్నా ఆయన ఎవరు చలపతి ఇలపతి ఉన్న టీపీఓ లక్ష్మీపతి ఆయన ఏదేదో ఫోన్ చేసి మాట్లాడతాడు. చెప్తా నువ్వేమి సమాధానం, మాకు కంప్లైంట్ ఇస్తే మాకు సమాధానం ఉండాలి. ఏదో.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఎలక్షన్ కూడా వస్తుంది కాబట్టి గత కౌన్సిల్లో ఒక్కొక్క వార్డుకు పది పదిహేను లక్షలు పెట్టినాం అన్నగారు. అవి ఇమీడియట్గా టెండర్లు పిలిస్తే వర్క్లు కొన్ని స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా మా అన్న రగన్న చెప్పినట్టు కూడా ఆ వంద కోట్ల పనులు కూడా వార్డులో స్టార్ట్ అయినాయి సార్. కొన్ని మెటీరియల్ వేసిండ్రు, కొన్ని చోట్ల రోడ్లు కూడా తోగి సాఫ్ చేసి పెట్టింది సార్. అవి అట్లా ఆపినాం. ప్రజల నుంచి బాగా ఇబ్బంది అవుతుంది. మీరు దయచేసి అందరినీ ఆలోచన చేసి ఆ ఫండ్స్ తీసుకొచ్చి యథావిధిగా మేము ఎక్కడైతే తిరిగి పనులు స్టార్ట్ చేసుకో ప్రజలందరికీ చెప్పినాం సార్ ఈ పనులు చేస్తామని. మీరు ఎలాగనే ఆ అమౌంట్ తీసుకొచ్చి అన్ని మామూలు వార్డులు మీరు పనులు జరిపించాలని కోరుతున్నాము. అదేవిధంగా కలెక్టర్ బంగ్లా చౌరస్తా, కొత్తగంజ్ చౌరస్తా కూడా బ్యూటిఫికేషన్ చేయాలి. మొన్ననే అన్నగారు పోయి కింద బ్రిడ్జి కింద విజిట్ చేసి వచ్చిండు. ఆ వెహికల్స్ అనేటివి పెద్ద వెహికల్స్ ఇళ్ళ మీద పోతున్నాయి. మీరు కూడా అన్నగారు మనం పోయి చూసిర్రు. ఖచ్చితంగా ఆడ చిన్న ఆ చిన్న వెహికల్స్ పెద్ద వెహికల్స్ పోవడానికి ఒక బ్యారికేడ్ వేపిస్తే ఆ ఇళ్ళ మీద పోవు. ముందర చౌరస్తా కూడా ఇబ్బందికరం ఉంది సార్. కొత్తగా చౌరస్తా బ్రిడ్జి కింద సార్ అది. ఎందుకంటే వెహికల్ మంచి పెద్ద పెద్ద వెహికల్ అవుతాయి, లోడ్ వేసుకుని పోతాయి. అవి ఏంటంటే సడన్గా మళ్ళీ ఏంటంటే బ్రిడ్జి తాకి ఇళ్ళ మీద పోతున్నాయి సార్ మొత్తం మూలు. ఆ రోడ్డు కూడా చిన్న రోడ్డు అండర్ గ్రౌండ్ చేసి కూడా చిన్న వెహికల్ పోతే కూడా వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి ఆనందన్న గారికి మీరు బ్రిడ్జ్ చేసారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చేయించి మా వార్డులో ఆ చిన్న రోడ్డు మో మోరు కూడా ఇమీడియట్గా ఏ గారు ఈడే ఉన్నారు, అది చేయించండి అన్న.